హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబరు 9వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 74,000 original reading. Hyundai i20 sports 2017 5వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ పాటించిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ పాటించిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సెకండ్ గేర్ వచ్చేసి అన్యూజ్డ్. ఇంతవరకు ఇంజన్, గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ చమ్మనే లేదు, మొత్తం సీల్డ్ ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i20 sports 2017 5వ నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 74,000. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,70,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే భారం ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన.